లోకల్ ఎమ్మెల్యేని అందరం గ్యాదర్ చేస్తే చేస్తే లాస్ట్కి.
సో ఈ రోజు మేము ఎఫ్ఎస్ఎంఈ వాళ్ళతో కలిసి ఇండస్ట్రీ మీట్ ఒకటి ఆర్గనైజ్ చేశాము. అండ్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుంచి కూడా వచ్చారు. సో ఈ మీటింగ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ గురించి, మన దగ్గర ఉన్న ఇండియన్ స్టాండర్డ్స్ గురించి, అండ్ ఈ మధ్య కాలంలో చాలా క్వాలిటీ కంట్రోల్ ఆర్డర్స్ ఇష్యూ అయ్యాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. వాటి గురించి ఒక జనరల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దామని ఇండస్ట్రీ వాళ్ళ అసోసియేషన్తో కలిసి మేము ఈ ఇండస్ట్రీ అవేర్నెస్ మీట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము. సో ఈరోజు ఒక తొంభై వరకు వచ్చారు ఇండస్ట్రీస్. అండ్ వాళ్ళకున్న చాలా డౌట్స్ ఇవన్నీ క్లారిఫై చేశాము. అండ్ బిఐఎస్ అప్లికేషన్ ఎలా అప్లై చేయాలి కూడా చూపించడం జరిగింది. దీని ద్వారా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మాకు ఒక బిఐఎస్ కేర్ యాప్ అని ఉంది. అది బోత్ ఆండ్రాయిడ్ యాప్లోను యాపిల్ దాంట్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ బిఐఎస్ కేర్ ద్వారా, కేర్ యాప్ ద్వారా customers as well as industries బిఐఎస్లో జరుగుతున్న లేటెస్ట్ డెవలప్మెంట్స్ గురించి కానీ, ఇండియన్ స్టాండర్డ్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ హాల్ మార్క్ హెచ్యుఐడి అని యూనిక్ ఐడెంటిటీ నెంబర్ ఉంటుంది. ఈ ప్రతి ఆర్టికల్కి అది యూనిక్గా ఉంటుంది. ఈ నెంబర్ని బిఐఎస్ కేర్ యాప్లో వేస్తే ఏ జ్యువెలర్ నుంచి వచ్చింది, ఏ యాప్ నుంచి వచ్చింది, ఏ హాల్ మార్కింగ్ సెంటర్ వాళ్ళు చేశారు, ఏ జ్యువెలర్ చేశారు, దాని ప్యూరిటీ ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు బిఐఎస్ కేర్ యాప్ నుంచి లభిస్తాయి. మా దగ్గర లైసెన్స్ తీసుకున్న వాళ్ళందరికీ అందరి దగ్గరికి సంవత్సరానికి రెండు సార్లు విజిట్స్ అవుతాయి. ఆరు సార్లు మార్కెట్ శాంపుల్ తీసుకుంటాం. అండ్ ఈ లైసెన్స్ క్యాన్సిలేషన్స్లు, ఎక్స్పైరీలు, నోటీసులు ఇవన్నీ రెగ్యులర్ ప్రాసెస్. ఆన్లైన్లో శాంపుల్ ఫెయిల్ అవ్వగానే వెంటనే వాళ్ళకి నోటీస్ ఇస్తాం. సో సుమారు ఐదు వేల శాంపిల్స్ తీసాం లాస్ట్ ఇయర్. అండ్ ఇప్పటిదాకా వెయ్యి శాంపిల్స్ దాకా తీసాం.
This year. What is the percentage of ఎంతమంది మీరు ఐదు వేల శాంపిల్స్ చేశారు? At the end of the test చేసిన తర్వాత ఎన్ని ఫెయిల్ అవుతాయి?
ఒక ట్వంటీ పర్సెంట్ శాంపిల్స్ ఫెయిల్ అయ్యాయి లాస్ట్ ఇయర్. ఇస్తాము. రెండోసారి కూడా ఫెయిల్ అయితే వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది.